అంతే.
నువ్వు ఓకే ఓకే అంటేనే
లేవే బాబాయ్, ఓ బాబాయ్ లేవే.
నువ్వు ఒప్పుకో, నేను చెప్పేది ఏం పైసలు ఖర్చు పెట్టనేం, ఓటు పైసలు ఇచ్చేది కూడా లేదు, అంత
ఏం నేను ఉండను మావయ్య, నేను అస్సలు
నువ్వు ఎక్కడికి తిరగొద్దు.
ఫ్రీగానే చెప్తాం.
నువ్వు నామినేషన్ నువ్వు అయ్యని కాదు
నీ నామినేషన్ వేసినా నా కాళ్ళు నొప్పులు, నేను ఉండను.
నేను చెప్పేది
ఇనరా ఇట్లా నా కాళ్ళు మొక్కినా నేను నామినేషన్ అయ్యా, నేను సర్పంచ్గా ఉండా అని అంటున్న ఈ మహిళా పేరు కొమ్మినేని రాములమ్మనట. మహబూబాద్ జిల్లా దంతాలపల్లి మండలము దాట్ల అనే ఊళ్ళే జనరల్ మహిళకు రిజర్వేషన్ వచ్చిందట. అయితే షై పార్టీ లీడర్లంతా పోయి మరి ఇట్లా రాములమ్మను సర్పంచ్గా నిలబడాలని ఇట్లా బతిలాడుతుండ్రట.
పైసలు కూడా అవసరం లేదు, ఉత్తరే తిరుగు.
అర్థం చేసుకో. మేము ఎందుకు బదిలాడుతున్నావు అర్థం చేసుకో. నీ కొడుకు కొరకే.
కొడుకు నెల నుంచి బదులాడతాడు.
నీ కొడుకు బదిలాడింది వేరు.
ఆడు అంటాడు అనుకో, నేను తిండి కూడా తింటలేదు.
నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే మేము చేతులు పట్టుకున్నావు.
చేతులు పట్టుకున్నారే.
ఇంతకంటే ఎక్కువ ఇక మేమైతే అడగాలి అవా
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను నేను.
ఇనరా నీ కన్న కొడుకు కోసమే వచ్చినామని ఊరోళ్ళు అంటున్నా కూడా రాములమ్మనేమో రాజకీయమే వద్దని అంటుందట. ఇంకా మస్తుగానే అన్నది ఇనుండ్రి.
అంతగా మీకేం లేకపోతే మేము ఉన్నామమ్మా.
ఇంకా ఏముంది పెద్దమ్మ మాకు? ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు కదా.
అరే మేము ఉన్నామని చెప్తారా?
పైసలు ఏం అవసరం లేదు మనకు, అభిమానం ఉంటే గెలుస్తాం
నువ్వు ఆయన కాదు.
కాదు, తాత సంపాదించిన ఆస్తుందా, నయ సంపాదించిన
మళ్ళీ.
లేదు లేదు, ఆయన మనిషే ఉన్నాడు, ఆయనే ఉన్నాడు.
ఆస్తుందా? లేదు, ఆయనే ఉన్నాడు.
అట్లా
నీ పైసలు ఏమో నాకు ఇదే గిట్నే పైసలు అనుకుంటున్నావు కాలు చేతులు పట్టి.
ఓమ్మా, నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోవమ్మా, అర్థమైందా?
కోరుకోవట్లే.
చూసిండ్రా, తాతలు సంపాదించిన ఆస్తులే లేకపాయే, తిందామంటే బుక్కెడు బువ్వ కూడా లేదని అంటే మరి ఇంతమంది ఊరోళ్ళు వచ్చి మిమ్మల్ని బేకారు చెయ్యాలని కాదు, బేజారు చెయ్యాలని కాదు, మీరే నిలబడాలని ఇట్లా అందరూ ఒకటే తీరుగా బుద్గరిస్తుర్రు.